జగిత్యాల జిల్లా వెల్గటూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులు గుండేటి గోపిక జితేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు గొల్ల తిరుపతి, తహసీల్దార్, మండలాభివృద్ధి అధికారి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తాడిపర్తి శైలేందర్ రెడ్డి, ఎండవల్లి వ్యవసాయ సహకార సంఘం మాజీ అధ్యక్షులు మద్దుల గోపాలరెడ్డి, మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అనుముల మంజుల శ్రీనివాస్, లబ్ధిదారులు మరియు అధికారులు నాయకులతో కలిసి 11 మంది లబ్ధిదారులకు 30,19,500 రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సహకారంతో పెద్ద మొత్తంలో లబ్ధిదారుల లాభం చేకూర్చాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను అన్ని విధాలా ఆదుకుంటుందని ఆమె చెప్పారు.
అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నందున ఈ కార్యక్రమాన్ని లేట్ చేయొద్దని పంపిణీ చేయాలని కోరడమైనది. అందుచేత ఈ కార్యక్రమంలో భాగంగా విచ్చేసిన మీ అందరి కృతజ్ఞతలు. మరియు అన్నగారికి, ప్రభుత్వ విప్ మన లక్ష్మణ్ అన్నగారికి చొరవ తీసుకొని ఈ రిలీఫ్ ఫండ్ని తొందరగా మంజూరు చేయించినందుకు అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం తరపున, లబ్ధిదారుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సంతోషం. 11 మంది లబ్ధిదారులు మరియు 30,19,500 రూపాయలను సీఎం సహాయ నిధి నుండి పంపిణీ చేయడం, చెక్ల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన లక్ష్మణ్ కుమార్ అన్నగారు ఎంతో చొరవ.